సోదరులందరికీ నమస్కారం అండి. Welcome to my channel Raj agri info. అయితే రైతు సోదరులందరూ మన వీడియోస్ చూస్తున్నప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please subscribe my channel. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా నేను ఏ యొక్క కొత్త వీడియో చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వచ్చి నా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. So please subscribe my channel. Thank you. అయితే ఈరోజు టాపిక్ చూసినప్పటికీ మనం బత్తాయికి ఏ రకమైన నేలలు అనుకూలంగా ఉంటాయి, అదేవిధంగా మొక్కల యొక్క ఎంపిక మరియు సాగు చేసే పద్ధతి గురించి. అయితే ముఖ్యంగా బత్తాయి సాగులో ఎర్రగరప నేలలు, అదేవిధంగా తేలికపాటి నల్ల భూములు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా సాయిల్ pH వచ్చేసి మనకి 6.5 నుంచి 7.5 విధంగా ఉంటే మనకి బత్తాయికి చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భూమిని కనుక మనం త్రవ్వినట్టయితే 1 మీటర్ లోతులో కనుక మనకి సున్నప్రాయి ఉన్నట్టయితే అట్లాంటి నేలల్లో మనకి సూక్ష్మ పోషకాల లోపం వచ్చి చెట్లు మొత్తము క్లోరోసిస్ వ్యాధికి గురయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సీఫేజ్ మనము భూమి లోపల పొరల్లో నుంచి అంటే 2 to 1.5 to 2 feets లోతులో కనుక మనకి సీఫేజ్ ఉన్నట్లయితే భూమి లోపల నుంచి నీరు మనకి ప్రవహిస్తున్నట్టయితే చెట్లకు డ్రై రూట్ ర్యాట్ వచ్చి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అయితే అది కూడా చూసుకొని మనము మొక్కలు నాటుకుంటే మొక్కలు చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి. అయితే మనకి వర్షపాతం పడినప్పటికీ త్వరగా నీరు ఇంకిపోయే నేలలు, అదేవిధంగా ఏ విధమైన చౌడు కానీ, అదేవిధంగా సాయిల్ pH వచ్చేసి మనకి 7.5 ఎక్కువగా లేని నేలల్ని మనము సెలెక్ట్ చేసుకొని బత్తాయి సాగు చేసినట్టయితే రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా మొక్కల ఎంపిక చూసుకున్నట్టయితే మనము మన తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మనకు వచ్చేసి రంగాపూర్ లైమ్, దానిపైన సాత్గుడి లేదా జంబేరి అంటుకట్టిన మొక్కలను ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈ రకమైన మొక్కలు వచ్చేసి మనకి తెగుళ్ళను తట్టుకునే విధంగా, అదేవిధంగా అధిక దిగుబడులను ఇచ్చే రకాలుగా నాటు రకాలుగా ఉన్నాయి. అయితే ఈ యొక్క మొక్కల ఎంపికని మనము నర్సరీ స్టేజ్లో ఏ విధంగా ఎన్నుకోవాలి, అదేవిధంగా మొక్కలు నాటే టైంలో మనము ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో చూద్దాం. అయితే ఈ యొక్క మొక్కలను ఎన్నుకునే టైంలో మనం కనుక గమనించినట్టయితే మొక్క యొక్క అంటుకట్టిన భాగాన్ని కనుక గమనించినట్టయితే మనకి 15 సెంటీమీటర్ల పైన అంటుకట్టిన మొక్కలను సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క గెనుపులను కనుక చూసినట్టయితే ఈ యొక్క గెనుపుల మధ్య దూరం అనేది మనకి తక్కువగా ఉండి ఆకుల యొక్క వెడల్పు మధ్యస్థంగా అంటే మీడియం రేంజ్లో ఉండి ఏ విధమైన తెగుళ్ళు కానీ లేదా వైరస్ సోకిన మొక్కల్ని కానీ మనము సెలెక్ట్ చేసుకోకూడదు. అదేవిధంగా గమనించినట్టయితే మనకి డ్రై రూట్ ర్యాట్ లేదా గమోసిస్ వచ్చిన మొక్కలు, అదేవిధంగా సిట్రస్ ట్రిస్టేజా కానీ వచ్చిన మొక్కలు కనుక మనం సెలెక్ట్ చేసుకోకుండా ఉన్నట్లయితే మనకి మంచి మొక్కలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొక్కల యొక్క కొమ్మల మధ్య కనుక మనము యాంగిల్ గమనించినట్టయితే మనకి ఎక్కువ యాంగిల్ ఉండాలి. అంటే కొమ్మల మధ్య దూరం వచ్చేసి మనకి ఎక్కువగా ఉండాలి. అంటే కొమ్మకి కొమ్మకి మధ్యలో గ్యాప్ తక్కువ ఉన్నట్లయితే అవి మనకి బరిగా అంట్లుగా మనం పరిగణిస్తాం. అదేవిధంగా ఈ బరిగంట్ల వల్ల నష్టం ఏంటంటే మనకి చెట్టు ఎప్పుడైతే కాసే దశకు వస్తుందో సడన్గా చచ్చిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అటువంటి మొక్కలకు వచ్చిన కాయలు మనకి నాసిరకంగా ఉండి కాయలపైన నిలువు చారలుగా ఉండి చర్మము మందంగా ఉండి జ్యూస్ క్వాంటిటీ చాలా తక్కువగా ఉండి చెట్టు కాసే ఏజ్కి వచ్చిన తర్వాత అంటే 4 to 5 years ఏజ్లో మనకి చెట్లు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో గమనించి మొక్కలు కనుక మనం మంచి నర్సరీలో సెలెక్ట్ చేసుకొని మనము నాటుకున్నట్టయితే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా మొక్కని నాటుకునే పద్ధతి కనుక చూసినట్టయితే మనము 1 మీటర్ లోతు, 1 మీటరు పొడవు, 1 మీటరు వెడల్పు కనుక ఉన్న గుంతను తీసుకొని మనము ఒక నెల రోజుల పాటు ఆరబెట్టుకొని మొక్కను నాటుకునే ముందు మనము 40 కేజీల పశువుల ఎరువు, అదేవిధంగా 1 కేజీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు అదేవిధంగా 100 గ్రాముల లిండెన్ పౌడర్ కనుక వేసుకొని మనము భూమి యొక్క పై పొరని దాంట్లో నింపేసి మొక్కని కనుక మనము అంటుకట్టిన భాగము 15 సెంటీమీటర్ల పైకి ఉండే విధంగా నాటుకున్నట్టయితే భూమి నుంచి వర్షాకాలంలో వచ్చే డిసీజెస్ ఏవి కూడా మొక్కకి అంత త్వరగా అంటుకోవు. అయితే ఇక్కడ చూసినట్టయితే మనం ఈ యొక్క చెట్టు ఎండిపోయి ఉండడం గమనిస్తున్నాం. అయితే రైతు అంతకుముందు మనకి 15-16 ఇయర్స్ ఏజ్ ఉన్న చెట్టుని చనిపోయిన ప్లేస్లో ఈ యొక్క చెట్టును ఉంచడం జరిగింది. అయితే ఆ యొక్క చెట్టు మనకి గమోసిస్ వచ్చి చనిపోవడం జరిగింది. అలాంటి ప్లేస్లో సేమ్ చెట్టుని పెట్టినాం. అంటే తీసిన గుంతని ఏ విధంగా ఆరబెట్టుకోకుండా దానికి ప్రివెంటివ్ మెజర్స్ ఏది కూడా మనం పాటించకుండా మొక్కని ఆ మొక్క ప్లేస్లో ఈ మొక్కని నాటినట్టయితే చనిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే చాలామంది రైతులు చేస్తున్నది ఏంటంటే మనకి మొక్కలు చనిపోయే స్టేజ్లో ఉండగానే వేరొక చెట్టును తెచ్చి దాన్ని మొదల్లో పెట్టడం ద్వారా పెట్టిన మొక్కలు కూడా త్వరగా చనిపోయి ఎండిపోతున్నాయి. అయితే మనం కనుక ఆ మొక్క పూర్తిగా చనిపోయిన తర్వాత దాని యొక్క వేర్లతో పాటు తీసి మన తోట నుంచి బయట పారవేసి కనుక మనము గుంతను ఆరబెట్టుకొని పెట్టుకున్నట్టయితే మొక్క బతికేదానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అయితే ఈ యొక్క మొక్కలు నాటుకున్న తర్వాత ఒక సంవత్సరం నుంచి మనము ఎరువుల యాజమాన్యాన్ని కనుక పాటించినట్టయితే మొక్కలు ఇంకా సమృద్ధిగా ఎరువులను తీసుకొని పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఒక సంవత్సరం ఉన్న చెట్టుకి మనము నత్రజని 300 గ్రాములు, అదేవిధంగా భాస్వరాన్ని 75 గ్రాములు, అదేవిధంగా పొటాషియాన్ని 80 గ్రాములుగా ఇవ్వాలి. అదేవిధంగా నత్రజని ఎరువులను మనము కనుక పశువుల ఎరువు 25%గా, అదేవిధంగా పిండి ఎరువులు అయినటువంటి వేప లేదా ఆముద పిండిని కనుక 25%గా ఇచ్చి భాస్వరం కొరకు మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని, అదేవిధంగా పొటాషియం కొరకు మనము మ్యూరేట్ ఆఫ్ పొటాషియం కనుక వాడుకున్నట్టయితే, రసాయన ఎరువులుగా వాడుకున్నట్టయితే మొక్కలు సమృద్ధిగా తీసుకునేదానికి అవకాశాలు ఉన్నాయి. Thank you. Please subscribe my channel.